Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మహాగణుడు మహోన్నతుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో కృపా వాగ్దానం వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరిట నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? దేవుని కృపను బట్టి ప్రభు మరొక ఉదయాన్ని ప్రభు మనకిచ్చాడు. ఉదయకాలం దేవునితో సహవాసం చేశారని నమ్ము నమ్ముచూ ఉన్నాను. అంతేకాదు, వాగ్దానం కొరకు ఎదురు కూడా చూస్తున్నాను, నమ్ముచూ ఉన్నాను. ఎందుకంటే దేవుని వాగ్దానాలు నమ్మదగినవైనవి, ఆయన వాగ్దానాలు స్థిరమైనవి, ఆయన వాగ్దానం ఎప్పటికైనా నెరవేర్చే గొప్ప దేవుడు మన యేసయ్య. కాబట్టి ఆయన వాగ్దానాలు ఎంత కష్టమైనా, ఎంత శ్రమైనా, ఎంత వేదనైనా దేవుడు ఖచ్చితంగా జరిగించి తీరుస్తాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చే అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని మరొకసారి జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో దేవుడు ఈ విధంగా వాగ్దానం చేస్తా ఉన్నాడు. చెట్లులేని మెట్టల మీద నేను నదులను పారజేసెదను, లోయల మధ్యను ఊటలను ఉబక చేసెదను, అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసేదను. దేవుడు ఒక శ్రేష్టమైన మాట ఈరోజు మనకు జ్ఞాపకం చేస్తున్నారు. ఏమనంటే, దేవుడంట చెట్ల లేని మెట్టల మీద ఆయన నీళ్లు ఉబక చేస్తాడు, లోయల మధ్యలో నీటి ఊటలు ఉబక చేస్తాడంట, అరణ్యమును నీటి మడుగుగా చేయగలిగిన సమర్థుడు. ఎందుకంటే ఈ సమస్త సృష్టిని దేవుడే తన నోటి మాట చేత కలగజేసిన గొప్ప దేవుడు, మనం ఆరాధించే దేవుడు. ఆయన ఎలాంటి కార్యమైనా చేయగలిగిన సమర్థుడు దేవుడు. ఆయన పిలిచిన వారిని, ఆయన ఏర్పాట్లో ఉన్న వారిని ఎప్పుడు చేయి పట్టి విడిచిపెట్టే దేవుడు కాదు. ఒకానొకసారి ఇస్సాకు లోయల గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు, ఒకానొక దినమున తన పరిస్థితి గెరారు లోయలో ప్రయాణం చేసినప్పుడు, ఆ గెరారు లోయలోనే నివసిస్తూ దేవుడు అక్కడే నివసించమన్నప్పుడు అక్కడే నివసించినప్పుడు ఆ లోయలో అతడు విత్తనం వేసి నూరంతల ఫలము పొందాడట. ఎందుకంటే లోయల్లో ఏముంటాయంటే, లోయల్లో భయంకరమైన రాళ్ళు ఉంటాయి, నిలవడానికి మట్టి అనేది కనిపించదు. అయినా దేవుని మాట చొప్పున ఆ లోయల మధ్యలో ఇస్సాకు నూరంతల ఫలం పొందాడు. అతడు వేసిన విత్తనాన్ని దేవుడు ఫలభరితంగా మార్చాడు. ఎందుకంటే ఆ లోయలో నీటి ఊటలను ఉబక చేసిన గొప్ప దేవుడు. ఈ దినం నీవు కూడా నువ్వు చేస్తున్న వ్యవసాయాల్లో, నువ్వు చేస్తున్నటువంటి ఆ పండిస్తున్న పంటల్లో నీవు విశ్వాసంగా ప్రార్థన చేయి. ఆ చేతి నా చేతి పంటను దేవుడు ఆశీర్వదిస్తాడు. నా చేతి పంట ద్వారా దేవుడు నాకు సమృద్ధిని కలగజేస్తాడు, నూరంతల ఆశీర్వాదం కలగజేస్తాడు. నమ్ము, విశ్వసించు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న దేవుడు నీ జీవితంలో దేవుని వాగ్దానాలు నెరవేర్చగలిగిన సమర్థుడు మన యేసయ్య.
అంతేకాదు, అరణ్యమును నీటి మడుగుగా చేయగలిగిన దేవుడు. ఇశ్రాయేలీయుల ప్రజలు అరణ్యాల గుండా ప్రయాణాలు చేస్తున్నప్పుడు వారు త్రాగడానికి నీళ్లు లేనప్పుడు బండ నుండి నీరు ఉబికించిన దేవుడు. దేవుని యొక్క సన్నిధిలో ఏది నువ్వు అడుగుతున్నా ఆయన చిత్త ప్రకారంగా ప్రయాణం చేస్తున్నప్పుడు నీ దేవుడు లేకపోతే నా దేవుడు మన దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో జరిగించాలంటే మొట్టమొదట ఆయన చెప్పిన మాట ప్రకారంగా నువ్వు నడవాలి. ఆయన చిత్త ప్రకారంగా నడవగలిగితే లోయల్లోనూ ప్రయాణం చేసినా లేకపోతే అరణ్యాల గుండా నువ్వు ప్రయాణం చేసినా నీ జీవితాన్ని దేవుడు ఫలభరితంగా మారుస్తాడు, ఆశీర్వాదకరంగా మారుస్తాడు. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నీకు నచ్చినట్లుగా లోకానికి నచ్చినట్లుగా నువ్వు నడిస్తే దేవుడు ఏ మాత్రము నీ పక్షంగా కార్యము చేయడు. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో విశ్వాసంగా దేవుని పాదాలు పట్టుకుంటున్న నీవు దేవుని కుమారుడుగా దేవుని కుమార్తెగా ఆయన కొరకే బ్రతుకుతానని విశ్వసిస్తున్న నీవు లోయలాంటి సమస్యల్లో నువ్వు ప్రయాణం చేస్తున్నా దేవుడు నీకు ఆశీర్వాదం ఇస్తాడు. అరణ్యాలు గుండా అరణ్యాలాంటి సమస్యలు శోధనలు నిన్ను వెంటాడుతున్న అరణ్యంలో కూడా నీ జీవితంలో దేవుడు అద్భుతం చేయగలిగిన సమర్థుడు నా యేసయ్య. కాబట్టి వాగ్దానాన్ని నమ్మగలిగితే, విశ్వసించగలిగితే ఎలాంటి భయంకరమైన శోధనలు నువ్వు కృంగిపోతున్నా లే, దేవుని సన్నిధిలో వాగ్దానాన్ని ఎత్తిపెట్టే ప్రార్థన చేయి. దేవుడు నీ ఎదుట పెట్టిన అనేక మంది ప్రార్థనా వీరులు, విశ్వాస వీరులు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఎందరినో మన కొరకు విశ్వ సూచనలుగా మహత్కార్యాలుగా మనకు ఉండేటోడు. వారందరి నిమిత్తము మనము వారి గురించి తెలుసుకుంటూ వారి యొక్క ప్రార్థనా జీవితం, వారి యొక్క విశ్వాస జీవితాన్ని గుర్తెరుగుతూ ప్రభు సన్నిధిలో నిలవగలిగితే దేవుడు నీ లోయ లాంటి సమస్యలో కూడా నిన్ను ఆశీర్వాదానికి వారసురాలుగా చేస్తాడు. అరణ్యం లాంటి సమస్యల్లో కూడా నీకు దేవుడు నీటి ఊటలు ఉబికింపచేసి నీ దాహాన్ని తీరుస్తాడు, నీ వేదన తొలగిస్తాడు, నీ చింతను తొలగిస్తాడు, నీ శరీరంలో ఉన్న బలహీనతను దేవుడు తుడిచివేయగలిగిన సమర్థుడు. కాబట్టి నమ్మి విశ్వసించి ఆయన పాదాలు పట్టుకో, ప్రార్థనలో ఏకీభవించు. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో నీవు చెట్లు లేని మెట్టల మీద అయ్యా నదులను పారచేసే దేవుడు అయ్యా, లోయల్లో నీటి ఊటలను ఉబికింపచేసే దేవుడు అయ్యా, అయ్యా అరణ్యాలను నీటి మడుగులుగా చేసే దేవుడు అని ఈరోజు మరలా మాతో మాట్లాడుతున్నావు. అయ్యా ఈ వాగ్దానం వింటున్న వారి జీవితాల్లో ఎలాంటి లోయల్లో, సమస్యల్లో, అయ్యా శోధనలో ప్రయాణాలు చేస్తున్నారో వారికి నువ్వు తోడుగా ఉండండి అయ్యా. వారి యొక్క నాయన పాడి పంటల మీద దీవించండి. వ్యాపారాలు లోయల్లోంటి అయ్యా సమస్యలు గుండా ప్రయాణం చేసే వారి వ్యాపారాలు అభివృద్ధినివ్వండి ప్రభా. ఇదో ఉద్యోగాల్లో ప్రభా లోయ లాంటి శోధనలు గుండా అయ్యా వారు ప్రయాణం చేస్తూ ఉంటే వారి ఉద్యోగాల్లో అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా అరణ్యం లాంటి జీవితాల్లో నలిగిపోతూ కృంగిపోతూ వేసారిపోతున్న బ్రతుకులను మీరు ధైర్యపరచండి. ఇదిగో చీకటి శక్తుల ప్రభావం ఉంటే విడుదల దయచేయండి. వేదన కలిగించే పరిస్థితులు, వేదన కలిగించే అయ్యా నాయన కలలు, వేదనలు ఏమున్నా యేసునామములో దూరపరచు నాయన.
ధైర్యమును, ఆదరణ, నెమ్మది నీ బిడ్డలకి ఉదయకాలమే మీరు అనుగ్రహించి వారి మనస్సును తేటపరిచి, అయ్యా వారి మనస్సును తేలికపరిచినైనా వారి జీవితాల్లో నీ అద్భుత కార్యములు జరిగించమని యేసునామములో ప్రార్థించి నీ బిడ్డల్ని చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి.